హలో బ్యూటిఫుల్ పీపుల్, మన ఛానల్లో కన్ఫెస్ your love అనే చైనీస్ రొమాంటిక్ కామెడీ డ్రామాని ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం కదా. ప్రీవియస్ ఎపిసోడ్స్ని ఎవరైనా చూడనట్లయితే ముందు ఆ ఎపిసోడ్స్ చూసి ఈ వీడియోని చూసేయండి. ఈ వీడియోలో నేను ఎపిసోడ్ ఫోర్టీన్ అండ్ ఫిఫ్టీన్ని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please don't forget to subscribe and turn on the notification button. అప్పుడే మీకు నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. సో ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ఎపిసోడ్ ఓపెనింగ్లో నర్సు వచ్చి చెప్పగానే లూఫెంగ్ అండ్ లూషన్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. లూషన్ వాళ్ళతో, నేను హై స్కూల్లో చదివేటప్పుడు సేమ్ నీ పేరుతోనే ఒక అమ్మాయి ఉండేది అని చెప్తాడు. లూఫెంగ్ షాక్ అయ్యి అవునా అంటాడు. తర్వాత వాళ్ళ ఇంటికి రిటర్న్ అయ్యాక లించన్ లూషన్ని ఆ సీక్రెట్ ఎవరికీ చెప్పొద్దని ప్రెసిడెంట్ ఎటు వెళ్తే అటు వెళ్ళి అతన్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తుంది. తర్వాత లించన్ చదువుకుంటుంటే జియా లించన్కి వాళ్ళిద్దరి మీద వచ్చిన ఫ్యాన్ ఫిక్షన్ని తనకి షేర్ చేస్తుంది. ఆ ఫిక్షన్ తమ్నైల్లో the bossy president's lovely wife అని ఉంటుందన్నమాట. ఆ తమ్నైల్ చూసి లించన్ చేతిలోంచి బుక్ జారిపోతుంది. ఈ పిల్లకేమన్నా అయిందేమో అని లూషన్ పరిగెత్తుకుంటూ పైకొస్తాడు. అప్పటికే లించన్ పాజ్ చేస్తుంది ఆ ఫ్యాన్ ఫిక్షన్ని. లూషన్ లించన్ని ఏమైంది, బాగానే ఉన్నావు కదా, ఎవరైనా ఎలాంటి అనానమస్ కాలర్ మెసేజ్ ఏమన్నా చేశారా అని అడుగుతాడు. అలాంటిదేం లేదు అని లించన్ చెప్తే లూషన్ నాకు నీ ఫోన్ చూపించు అంటాడు. అలా అలా వాదించుకుంటూ వైర్ తగిలి లూషన్ లించన్ మీద పడతాడు పొరపాటున. ఆ పాజ్ అయిన ఫిక్షన్ కూడా వీడియో ప్లే అవుతుంది. ఆ వీడియోలో చెప్తుందే ఇక్కడ వీళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తారు. లూషన్ వెంటనే లేచి ఇదే నన్ను ఎగ్జామ్స్కి చదువుకునేది అని అడిగి లించన్ చెప్పేది కూడా వినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లించన్ గట్టిగా అరుస్తుంది. నెక్స్ట్ డే లించన్ చదువుకునే యూనివర్సిటీలో జరుగుతుంది. డైరెక్ట్ అని టూ అవర్స్ హాస్పిటల్కి వెళ్ళడానికి పర్మిషన్ అడుగుతుంది జియా. లూషన్ దాన్ని చూస్తాడు. జియా లించన్ ఎగ్జామ్ హాల్కి పంపించి తన్ని ఎగ్జామ్స్ రాయిస్తుంది. అదైపోయాక త్వరగా రిటర్న్ అవుతుంటే లించన్ ఫ్రెండ్స్ అందరూ వచ్చి లించన్ మీ అక్క వాళ్ళు ఇక్కడే షూట్ చేస్తున్నారు కదా, మా అందరికీ ఒక ఫోటో దింపవా అని అడుగుతారు. లించన్కి వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాక తన ఫ్రెండ్ బ్యాగ్లో చాక్లెట్ కనిపిస్తుంది. వాళ్ళతో నేను వాష్రూమ్కి వెళ్ళాలి అని చెప్పి వచ్చి ఆ చాక్లెట్ని తినేస్తుంది. మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చి నాకు ఎలర్జీ వచ్చింది, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, ఇంకోసారి చూద్దాంలే అని చెప్తుంది. లించన్ బ్యాగ్ ఏమో తన ఫ్రెండ్ చేతిలోనే ఉండిపోతుంది. వాళ్ళందరి నుంచి తప్పించుకొని పారిపోతుంటే లించన్కి లియాన్ కనిపిస్తుంది. లియాన్ని చూడగానే వేరే రూమ్లోకి పరిగెత్తుకెళ్ళి దాక్కుంటుంది. లించన్ ఫ్రెండ్ ఏమో బ్యాగ్ పట్టుకొని లించన్ వెనకాలే తిరుగుతుంది. లించన్ ఒక క్లాస్లోకి వెళ్ళింది కదా, తన ఫ్రెండ్ అక్కడికి వచ్చి లించన్ డోర్ ఓపెన్ చేయి, నువ్వు హాస్పిటల్కి వెళ్ళకుండా ఇక్కడెందుకు దాక్కున్నావు అని అరుస్తుంది. లించన్ తన ఫ్రెండ్తో ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా పేరు అరవకు అని అంటుంది. లించన్ అనే పేరు లియాన్కి వినిపిస్తుంది. ఆ వాయిస్ లిన్వాన్ లాగా ఉందేంటి అని తన అసిస్టెంట్తో అని ఆ రూమ్ వైపు వస్తుంది. అసిస్టెంట్ ఏమో లిన్వాన్ హాస్పిటల్లో ఉండాలి కదా అని లియాన్తో అంటుంది. లియాన్ ఆ రూమ్ దగ్గరకు వచ్చి లిన్వాన్ ఏంటి నువ్వు ఇక్కడ దాక్కున్నావు, హాస్పిటల్కి వెళ్ళలేదా అని అడిగితే లించన్ ఏమో నేను మేకప్ వేసుకుంటున్నానని చెప్తుంది. లియాన్ సర్లే అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత లించన్ ఫ్రెండ్ ఆ రూమ్కి తెచ్చి డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తుంది.
లోపలికి వెళ్ళాక లించన్ లించన్ అని గట్టిగా అరుస్తుంది. లించన్ అని వినపడగానే లియాన్ ఆగిపోయి లించన్ అనుకొని తన అసిస్టెంట్కి చెవిలో ఏదో చెప్తుంది. అలా చెప్పగానే లియాన్ అసిస్టెంట్ అక్కడి నుంచి పరిగెత్తుతుంది. ఇక లియాన్ ఆ రూమ్ వైపు చాలా ఫాస్ట్గా నడుచుకుంటూ వస్తుంది. లించన్ తన ఫ్రెండ్ని బ్యాగ్లో పిల్స్ ఉన్నాయి ఇవ్వు అని అడుగుతూ కళ్ళు తిరిగి పడిపోబోతుంది. కరెక్ట్ టైంకి వచ్చిన లూషన్ లించన్ డ్రెస్ బయటికి కనిపించకుండా తన కోట్ని కప్పి లించన్ని ఎత్తుకుంటాడు. లించన్ ఫ్రెండ్ షాక్ అయ్యి లూషన్ అని అంటుంది. అప్పుడు ప్రెసిడెంట్ ఆ అమ్మాయితో ఈ పిల్లకి అలర్జీ అంట, వీళ్ళ అక్క నన్ను తినని పిక్ చేసుకోమని పంపింది అని చెప్తాడు. ఆ అమ్మాయి లించన్ బ్యాగ్ని లించన్ మీద పెడుతుంది. లూషన్ లించన్ ఎత్తుకొస్తుంటే లియాన్ ఆ కోట్ని రిమూవ్ చేయాలనుకుంటుంది. కానీ లూషన్ తనని టచ్ చేయనివ్వడు. లిన్వాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతాడు. లియాన్ ఏమో what a coincidence mister Lu అని అనుకుంటుంది. హీరో లించన్ని గ్రౌండ్లోకి తీసుకెళ్లి టేబుల్ మీద కూర్చోబెడతాడు. లించన్ ప్రెసిడెంట్తో టూ పిల్స్ వెయ్యి బ్యాగ్లో ఉన్నాయి అని చెప్తుంది. ప్రెసిడెంట్ ఆ పిల్స్ని తీస్తాడు. నా దగ్గర వాటర్ లేవు అని చెప్తాడు. పర్లేదని లించన్ ఒక పిల్ని చీకి మింగుతుంది. ఇంతలో లియాన్ అక్కడికి వచ్చి మిస్టర్లు ఎవరిది, లించనా లిన్వానా అని అడుగుతుంది. ఇంకో పిల్ని లూషన్ వేసుకుంటాడు. తన నా గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి లించన్ని కిస్ చేస్తూ ఆ పిల్ని లించన్కి వేస్తాడు కోట్తో కవర్ చేస్తూ. తర్వాత లూషన్ లియాన్ని ఇప్పుడైనా నమ్ముతావా అని అడుగుతాడు. లించన్ కోట్ని తీసేసి ఏంటి నీకు ఎలాంటి పని లేదా, పద్దాక నా చుట్టూనే తిరుగుతావు అంటుంది. లియాన్ లించన్ని మీ ఇద్దరు సిస్టర్స్ కదా, ఈ స్కూల్లోనే ఉన్నారా ఇద్దరు అని అంటుంది. పోయినసారి అది నీకు ఎలాంటి షాక్ ఇచ్చిందో మర్చిపోయావా లియాన్ అని లించన్ అండ్ లూషన్ అక్కడి నుంచి వచ్చేస్తారు. పక్కకు వచ్చాక లూషన్ లించన్తో నీకు ఎలర్జీ ఉందని తెలిసి కూడా ఎందుకు వాడు జోలికి వెళ్ళావు, పదా వెళ్దాం అని అంటాడు. లించన్ ఏమో నాకు ఇంకా ఎగ్జామ్ ఉంది, నన్ను జియా వచ్చి తీసుకెళ్తుందిలే అని చెప్పి అక్కడి నుంచి పరిగెత్తేస్తుంది. తర్వాత సీన్లో జియా అండ్ లించన్ కూర్చుని మాట్లాడుకోవడం చూపిస్తారు. జియా మాట్లాడుతుంటే లించంగ్ మైండ్ అబ్సెంట్ లాగా కూర్చుని ఉంటుంది. జియా లించన్ని కదిలిచ్చి ఏమైంది నీకు, షూట్లో కూడా ఇలానే ఉన్నావు, మైండ్ ఆబ్సెంట్ బాడీ ప్రెసెంట్ లాగా అని అడుగుతుంది. లించన్ జియాతో మేబీ నేను లూషన్ని లవ్ చేస్తున్నానేమో అంటుంది. జియా లించన్తో అరే ఏంటిది, రేపు నీకు ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంది, ఇంకా రేపు డ్రెస్ ఏంటో కూడా డిసైడ్ అవ్వలేదు, నువ్వేమో మళ్ళీ అదే అబ్బాయితో లవ్లో పడ్డానని చెప్తున్నావు చిన్నప్పటి క్రష్ గురించి అని అంటుంది. లించన్ ఏడుస్తూ సిక్స్ ఇయర్స్ అయిపోయింది, నేను మళ్ళీ వాడితోనే ఎందుకు లవ్లో పడ్డాను అని అరుస్తుంది. జియా ఏమో మరైతే వెళ్ళి లూషన్కి చెప్పచ్చు కదా అని సలహా ఇస్తుంది. లించన్ తనతో ఎలా చెప్పను, నేను ఆల్రెడీ ఒకసారి కన్ఫెస్ చేశాను, తను మళ్ళీ నన్ను రిజెక్ట్ చేస్తే నేను ఇంకా ఎంబారస్ అయిపోతాను, ఇంకా మా కాంట్రాక్ట్ కూడా అవ్వలేదు, నేను తనతోనే ఇంకా కొన్ని రోజులు ఉండాలి కదా అంటుంది.
జియా లించెన్తో ఫ్యాన్ ఫిక్షన్ గురించి చెప్తుంది, ఇంకా వాటిని చూపిస్తుంది కూడా. అదేలా సేమ్ టైంకి లూషన్ లూఫెంగ్ని ఫ్యాన్ ఫిక్షన్ అంటే ఏంటి అని అడుగుతాడు. లూఫెంగ్ president కి జియావ్ పంపిన ఫిక్షన్ని చూపించి మీ ఇద్దరి మీద ఫ్యాన్స్ రాసిన ఆర్టికల్స్ అండ్ స్టోరీస్ అని చెప్తాడు. లూషన్ ఆ ఫోన్ని తీసుకొని వాటిని చదవడం స్టార్ట్ చేస్తాడు. ఇద్దరు లించెన్ అండ్ లూషన్ ఇద్దరు అవి చదువుతారనమాట. జియావ్ లించెన్తో ఇదిగో ఈ ఫిక్షన్ చూడు అంటూ తన ఫోన్ని లించెన్కి ఇస్తుంది. లించెన్ ఏమో నువ్వు వాటిని తేవద్దు, నిన్ను అసలు తల ఎత్తుకుపోలేకపోయాను అని అంటుంది. జియా తనతో చూడు, నువ్వు తనకి కన్ఫెస్ చేయాలి అనుకుంటే ముందు అతనికి నీ మీద ఫీలింగ్స్ ఉన్నాయా లేవో కనుక్కో, మన లవ్ని కన్ఫెస్ చేయడం అంటే ఫైటింగ్ చేయడం లాంటిది అని మోటివేట్ చేస్తుంది. లించెన్ కూడా సరే బాగానే ఉంది చూద్దాంలే అంటుంది. ఇద్దరు చదువుకుంటారు. ఇంటికి రీచ్ అయ్యాక ఎఫ్ఎఫ్లో క్యారెక్టర్స్లో లీనమైపోతారు లించెన్ అండ్ లూషన్. లించెన్ చదివిన ఎఫ్ఎఫ్ని ఫాలో అవుతుంది అండ్ లూషన్ కూడా తను చదివిన ఎఫ్ఎఫ్నే ఫాలో అవుతాడు. ఇద్దరు డిఫరెంట్వి చదివారు కాబట్టి జియా వేసిన ప్లాన్ అయితే ఫ్లాప్ అవుతుంది. నెక్స్ట్ మార్నింగ్ ప్రెస్ కాన్ఫరెన్స్కి అటెండ్ అవుతారు. ముందు డబ్ల్యూ కపుల్ అంటే లీమో అండ్ లియాన్ని ఇన్వైట్ చేస్తారు. జియా లించెన్ని ప్లాన్ సక్సెస్ అని అడిగితే లించెన్ ఏమో ఫెయిల్ అని చెప్తుంది. తర్వాత లిన్లు కపుల్ని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తారు. లించెన్ అందరికీ హాయ్ నేను లిన్వాన్ అని విష్ చేసి కూర్చుంటుంటే లియాన్ లేచి నాకు ఒక క్వశ్చన్ ఉంది లిన్వాన్ అడగాలి అని అంటుంది అందరి ముందు. లిన్వాన్ నువ్వు నిజంగానే లిన్వాన్వా అని అడుగుతుంది చాలా కాన్ఫిడెంట్గా. ఏం జరిగిందో ఇప్పుడు మనకి ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. ఇందాక లియాన్ కాలేజ్లో ఉన్నప్పుడు తన అసిస్టెంట్కి చెవిలో ఏదో చెప్పి పంపించింది కదా, తన్ని Jiang Bai hospital V I P room thousand and eight అంటే లిన్వాన్ అడ్మిట్ అయి ఉన్న రూమ్లోకి పంపుతుంది. అసిస్టెంట్ అక్కడికి వెళ్ళి లిన్వాన్ని చూసి షాక్ అయ్యి లియాన్కి వీడియో కాల్ చేసి చూపిస్తుంది. తన కళ్ళ ముందే లిన్లో ఇద్దరు నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇంకా వీడియో కాల్లో తన అసిస్టెంట్ ఇంకో లిన్ని చూపిస్తుందని లియాన్ షాక్ అయిపోతుంది. ఇప్పుడు లియాన్కి అయితే అర్థమవుతుంది లిన్వాన్ అసలు అంత సాఫ్ట్గా ఉండే అమ్మాయి నాతో ఇంత హార్ష్గా ఎందుకు మాట్లాడుతున్నా అని. దీంతో ఫ్లాష్ బ్యాక్ని ఎండ్ చేస్తారు. లించెన్ జియా అండ్ లూషన్ షాకింగ్ ఫేస్ని చూపిస్తూ ఈ ఎపిసోడ్ని ఎండ్ చేస్తారు. Thank you for watching.